భోగ సాయి కృష్ణ ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి ఘన నివాళులు అర్పించిన బీజేపీ నాయకులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో భారతీయ జనతా పార్టీ జిల్లా కౌన్సిల్ సభ్యులు భోగ శ్రీనివాస్ కుమారుడు యగుభోగ సాయి కృష్ణ ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి బీజేపీ రాష్ట్ర కార్యదర్శి Kasam Venkateswarlu, Bhuvanagiri parliament co convener Tummala Muralidhar Reddy పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షులు పూజారి కుమారస్వామి గౌడ్ మాట్లాడుతూ అతి చిన్న వయసులో సాయి కృష్ణ చనిపోవడం కుటుంబానికి తీరని లోటు అని పేర్కొన్నారు. శ్రీనివాస్ కుటుంబానికి ఆయురారోగ్యాలు ఇచ్చి భగవంతుడు కాపాడాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మహేందర్ గౌడ్, వెంకటేశ్వర్ల రాజు, లక్ష్మీ ప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సాయికృష్ణ భోగ సాయికృష్ణ అతి చిన్న వయసులో మృతి చెందడం చాలా బాధాకరం. తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చి ఉన్నత శిఖరాలను అధిరోహిస్తాడు, రేపు తల్లిదండ్రులను మంచిగా చూసుకొని దేశానికి మంచి పేరు తెస్తాడని అనుకుంటే ఆ దేవుడు ఆయనకు అనారోగ్యం ఇచ్చి అతి చిన్న వయసులో మృతి చెందాడు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని బీజేపీ మండల శాఖ తరఫున మేము కోరుకుంటున్నాం.
మా పార్టీ యొక్క సీనియర్ నాయకులు భోగసేన్ గారి కుమారుడు సాయి మరణం వారికి తీరని లోటు. సాయిని క్యాన్సర్ వచ్చి ఆసుపత్రిలో ఉన్నప్పుడు మాట్లాడి చూస్తే చాలా ధైర్యం గల యువకుడు, చాలా ధైర్యంగా మాట్లాడేది. మరి అటువంటి కుమారుని కోల్పోవడం మరి మా బీజేపీ నాయకుడు భోగసేన్ గారికి తీరని లోటు. అయినా కూడా వారి యొక్క ఆశయాల కోసం ధైర్యంగా భోగ శ్రీనివాస్ గారు ముందుకెళ్ళాలని, అదేవిధంగా వారి యొక్క కుమారునికి వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాం.
భోగ సాయికృష్ణ అతనికి భోగ శ్రీనుకు ఒక్కడే కుమారుడు, ఒక కూతురు. సరే, వారి కుటుంబానికి నాకు వాళ్ళకు చాలా దగ్గర సంబంధాలు చిన్నప్పటి నుంచి కూడా. అతని ఆరోగ్యం పరిస్థితి చాలా క్షీణించినప్పటికీ చనిపోయేంత వరకు కూడా మాతో మాట్లాడుకుంటూ మా అతని బర్త్డే కూడా మంచం మీద ఉండి బర్త్డే జరుపుకునే రోజు మేము వచ్చిన అతడు అంత బాధలో ఉన్నా కానీ అతడు అంకుల్ నాకేం కాదు, నువ్వు కూర్చో, మేము వస్తున్నాం, మేము మీ దగ్గరికి వస్తున్నాం అంటే లేదని మా దగ్గరికి దగ్గర తీసుకొని మమ్మల్ని అతుక్కున్నటువంటి ప్రేమ. ఎంత అటువంటి కుమారుడు ధైర్యశాలి మరణించడం ఆ కుటుంబానికి చాలా లోటు, తీర్చలేనిది. సాయికృష్ణ ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ వారి కుటుంబానికి సానుభూతి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ.
చేయడం అనేది నిజంగా కూడా ఆయన మాకు చేసేటువంటి సేవలు చేసేటువంటి వ్యక్తి. మరి మా కళ్ళ ముందే ఆయన తను చాలించిపోవడం అనేది అందరికీ బాధాకరమైనటువంటి విషయం. అయినా మరి భగవంతుడు తీసుకెళ్తే ఇచ్చిండు, తీసుకెళ్ళిండు, మన చేతిలో లేనటువంటి ప్రోగ్రాం కాబట్టి ఆయన శాంతి, ఆయన ఆత్మకు శాంతి కలగాలని, మరి సీను కూడా ఒక దృఢ నిశ్చయంతో గట్టి మనసు చేసుకొని ఉండాలని చెప్పి కోరుతూ, ఆ భగవంతుడు ఆయన తీసుకెళ్ళినందుకు వీళ్ళకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ముందుకు తీసుకుపోవాలని భగవంతుని కోరుకుంటూ ఆత్మశాంతికి కోరుకుంటున్నాను.
విషయం. ఎందుకంటే చిన్న వయసులో ఎంతో భవిష్యత్తు ఉండి భవిష్యత్తులో ఎదగాల్సిన చిన్న వయసులోనే అనారోగ్యరీత్యా తనువు చాలించి నేటికి సంవత్సరం పూర్తయిన వారి పవిత్ర ఆత్మ శాంతి చేకూరి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.